ఫ్రెండ్స్, నిమిషప్రియ విషయంలో ఇప్పుడు ఒక కొత్త ట్విస్ట్ జరుగుతుంది. అయితే మొన్న జూలై 16వ తేదీన ఉరిశిక్ష పడాల్సిన నిమిషప్రియకు ఆఖరి నిమిషాల్లో ఇస్లాంకు సంబంధించిన కొంతమంది పెద్దలు ఈ కేసులో కొద్దిగా ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు కొద్దిగా క్షమాభిక్ష పెట్టమని వాళ్ళని కుటుంబ సభ్యుల్ని కోరడం జరిగింది. అయితే ఈ క్రమంలో అయితే వెంటనే ఈ యెమెన్కి సంబంధించిన ప్రభుత్వం అయితే ఇవి ఉరిశిక్ష అనేది అయితే పోస్ట్ పోన్ అయితే ఇది చేయడం జరిగింది. కానీ ఇక్కడ మ్యాటర్ ఏంటంటే అసలు ఇప్పుడు పోస్ట్ పోన్ చేశారు, చర్చలు జరుపుతున్నారు, కానీ ఎంతవరకు ఆ చర్చలు సఫలీకృతం అవుతున్నాయి అంటే ఒక పక్కనేమో ఆ తలాల్ హబ్దీ తమ్ముడు ఒక రకంగా చెప్పాలి అంటే అస్సలంటే అస్సలు మాట వినటం లేదు. కేవలం శిక్షని వాయిదా మాత్రమే వేశాము, శిక్ష ఖచ్చితంగా అమలు అవుతుంది అంటూ పరోక్షంగా నిమిషప్రియ విషయంలో భారతదేశానికి అలాగే భారతదేశం తరఫున మాట్లాడడానికి వచ్చిన వాళ్ళకి చాలా రకాలుగా ఆ విషయాన్ని చెప్తూ వచ్చాడు. అయితే ఇక పర్టికులర్గా ముఖ్యంగా చెప్పాలి అంటే నిమిషప్రియ విషయంలో ఇప్పుడు ఒక పెద్ద ట్విస్ట్ ఏంటంటే మొన్నటి వరకు ఎవరైనా సరే మధ్యవర్తులు అంటే యెమెన్కి సంబంధించిన వాళ్ళు కానీ భారత్కి సంబంధించిన వాళ్ళు కానీ రాయబారులు కానీ ఎవరైనా వచ్చి మాట్లాడే అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే మాట్లాడాలని చెప్పేసి అక్కడ ఒక కోర్టు, యెమెన్ కోర్టు రూల్ పెట్టిందంట. అలా పెట్టడం వల్ల ఏమవుతుంది, ఎవరైతే రాయబారం చేయాలనుకుంటారో వాళ్ళు చేయలేని పరిస్థితి. ముఖ్యంగా చెప్పాలి అంటే ఇక్కడ మ్యాటర్ ఏమవుతుందంటే ఇప్పుడు కుటుంబ సభ్యుల మాట వీళ్ళు వినరు. ఓకే, ఎవరైనా పెద్దలు అంటే మంచిగా ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్స్ అటు యెమెన్ ప్రభుత్వాన్ని యెమెన్ కోర్టుని ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళు మాత్రమే వినే అవకాశం కనపడుతుంది. కానీ యెమెన్ ప్రభుత్వం ఏంటంటే ముందరకాలకి బంధంగా వాళ్ళని అలౌ చేయము అని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఇప్పటికే మన భారత ప్రభుత్వం లాయర్తో పాటుగా ఇంకా మిగిలిన టీం మెంబర్స్ అన్నింటినీ సిద్ధం చేసిన కారణంగా ఇప్పుడు నిమిషప్రియ భర్త నిమిషప్రియ తప్పు లేదు, ఆత్మరక్షణార్థమే ఇది జరుగుతోంది అని చెప్పేదానికి ఏం చేస్తున్నాడంటే అక్కడ కొంతమంది అంటే ఈ తలాల్ హబ్ది అనే వ్యక్తి అంబులెన్స్ డ్రైవర్లని అలాగే అక్కడ పనిచేసే కొంతమందిని బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం జరిగింది. అయితే వాళ్ళు యెమెన్ దేశస్తులు కాదు, వాళ్ళు వేరే దేశానికి సంబంధించిన వాళ్ళు. సో వాళ్ళు ఏమన్నారంటే మేము ఖచ్చితంగా సాక్ష్యం అయితే చెప్తాము అని చెప్పడం జరిగింది. సో వాళ్ళు కూడా ఇప్పుడు నిమిషప్రియకు సపోర్ట్గానే ఉన్నారనమాట. అయితే వాళ్ళు అప్పటికే ఆ క్లినిక్లో పనిచేస్తున్నారు కదా, ఆ క్లినిక్లో పనిచేసే కొంతమంది నిమిషప్రియకు వ్యతిరేకంగా చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు సాక్ష్యాలు. కానీ అదే క్లినిక్కి సంబంధించి కొంతమంది అంబులెన్స్ డ్రైవర్లు వాళ్ళు మేము నిమిషప్రియకు ఫరగా చెప్తాము అంటే ఆ అమ్మాయి తప్పు ఏం లేదు కాబట్టి అదే విషయాన్ని మేము చెప్పే ప్రయత్నం చేస్తాము అని నిమిషప్రియ భర్తకు హామీ ఇవ్వటం జరిగింది. అంతేకాకుండా ఆ చుట్టుపక్కల అంటే ఈ తలాల్ హబ్ది బట్టల కొట్టు ఏదైతే ఉందో ఆ తలాల్ హబ్దీ బట్టల కొట్టు వ్యాపారం చేస్తున్న సమయంలో చుట్టుపక్కల ఈ తలాల్ హబ్దీ అనే వ్యక్తి కొద్దిగా రుబాబు చేయటం, అలాగే డబ్బులు ఇవ్వాల్సిన చోట ఇవ్వకుండా ఎగ్గొట్టడం, ఇట్లాంటివి కొన్ని చేస్తుండేవాడు. రౌడీ కొంచెం అక్కడంతా ఇల్లీగల్ కొంత చేస్తుండేవాడు. అలాంటి సమాచారం కూడా సేకరించాడు నిమిషప్రియ వాళ్ళ భర్త. కాకపోతే విషయం ఏంటంటే ఇక్కడ వాళ్ళు ఏమంటున్నారు, మా వాడు ఎలాంటి వాడైనా తను కోర్టులో చెప్పాలి, పోలీసులు కంప్లైంట్ ఇవ్వాలి, కానీ ఆమె చంపకూడదు కదా అని చెప్పేసి వాళ్ళు ఆ ప్రూఫ్ని చూపిస్తున్నారు. అయితే ఇక్కడ మనం గతంలో తెలుసుకున్నట్టుగా ఇస్లామిక్ పెద్దలు ఏమన్నారంటే, ఒక మనిషిని చంపటం కన్నా క్షమాభిక్ష పెట్టడమే ఒక ఖురాన్లో ఉన్న ఒక గొప్ప లా. ఆ లాని అందరూ కూడా పాటించాలి, మీరు ఎందుకు పాటించకూడదు, డబ్బు తీసుకుని క్షమాభిక్ష పెట్టవచ్చు అని ఇస్లాంలోనే ఉంది అని చెప్పటం జరిగింది. దాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయకుండా మేము శిక్ష వేస్తాము అంటున్నారు. కారణం లేకపోలేదండి, వాళ్ళకి కావాల్సిన పెద్ద మొత్తంలో అమౌంట్ అక్కడ సమకూరకపోవటం వల్లే ఇదంతా చేస్తున్నారు వాళ్ళు. వన్స్ గనక వాళ్ళకి 8.5 కోట్లు లేదా 9 కోట్లు కనుక పోగైంది అనుకోండి సేవ్ నిమిష ట్రస్ట్ ద్వారా, వాళ్ళు ఏం చేస్తారంటే అప్పుడు ఈ క్షమాభిక్షకు ఒప్పుకునే అవకాశం ఉంది. అప్పటి వరకు ఈ కేసుని వాళ్ళు కూడా, అంటే మీకు గమనించాల్సింది ఏంటంటే నిమిషప్రియ కేసుని మన భారతదేశం కానీ విదేశాంగ శాఖ వాళ్ళు కానీ గత 8 ఏళ్లుగా ఎప్పుడైతే తను జైలుకి వెళ్ళిందో అప్పటి నుంచి అసలు వాళ్ళు వదిలిపెట్టలా ఈ కేసుని, ఏదో ఒక రకంగా ప్రయత్నాలు జరుపుతూనే ఉన్నారు. అయితే ఎప్పుడైతే ఇంకా మరణశిక్ష దగ్గర పడిపోతుందో ఇంకా ఏం చేయలేని పరిస్థితుల్లో ఇస్లాంకి సంబంధించిన మత పెద్దలు ఆయనంతటా ఆయనే వచ్చి నిమిషప్రియని కాపాడటం జరిగింది. అయితే ఇక్కడ ఈ తలాల్ హబ్దీ కుటుంబ సభ్యులకు కావాల్సింది ఏంటంటే పెద్ద మొత్తంలో డబ్బు. ఆ పెద్ద మొత్తంలో డబ్బు ఈ నిమిషప్రియ వాళ్ళు ఇస్తారా ఇవ్వరా అన్న సంకోచంలో ఉన్నారు. అయితే మరోవైపు వాళ్ళు కూడా ఇవ్వలేని పరిస్థితి, ఎందుకంటే వాళ్ళది కూడా బీద కుటుంబమే. ఎంత బీద కుటుంబం కాకపోతే భారత్ లాంటి మంచి దేశాన్ని వదిలేసి వాళ్ళు యెమెన్కి వెళ్ళి ఉద్యోగం చేసుకోవాల్సి వచ్చింది అంటే అక్కడ పరిస్థితులు బాగాలేవు, చాలా నీచంగా ఉన్నాయనే కదా. మరి అలాంటి వాళ్ళు తలాల్ హబ్దీకి కోట్ల కోట్లు ఇవ్వాలి అంటే కొంతవరకు వాళ్ళకి బయట నుంచి సహాయం రావాలి. అయితే మరి ఈ క్రమంలో వాయిదా కొంత పడాలి. అంటే ఈ శిక్షకి వాయిదా పడితే అప్పుడు డబ్బు పోగయ్యే అవకాశం ఉంటుంది. అది ఎన్ని నెలలు, 2 నెలల, 3 నెలల, 6 నెలల అన్న విషయం తెలియదు. మరోవైపు ఉన్న డబ్బును తీసుకుని మీరు వదిలేయండి, మరణశిక్ష రద్దు చేయండి అని కోరడము జరుగుతుంది. కానీ వాళ్ళేమో ఒప్పుకోవట్లేదు. వాళ్ళు ఒప్పుకోకపోవడానికి ప్రధాన కారణం ఇదే. నిజంగా వాళ్ళు ఇస్లామిక్ రూల్స్ కనుక పాటించినట్టయితే ఈ పాటి క్షమాభిక్ష రావటము, క్షమాభిక్ష అనేది గొప్పగా ఇచ్చారు అని యెమెన్ దేశం వాళ్ళు చెప్పుకోవడము, భారత్కు తిరిగి పంపించడం అన్నీ జరిగిపోయేది. కానీ ఇక్కడ డబ్బులు తీసుకోవడానికి ఈ తలాల్ హబ్దీ కుటుంబ సభ్యులు ఆ డబ్బు వాళ్ళకి సరిపోట్లా. అంటే మనిషి ఎటు పోయాడు, ఇక్కడ చేతుల్లో మన చేతుల్లో వాళ్ళకి మన ఈ జుట్టు ఉంది అంటే ఈ నిమిషప్రియ జుట్టు వాళ్ళ చేతుల్లో ఉన్నట్టే కదా. ఇప్పుడు వాళ్ళ క్షమాభిక్ష పెడితేనే జరుగుతుంది ఇదంతా. కాకపోతే ఇక్కడ జరగాల్సిన విషయం ఏంటంటే ఇరాన్ దేశస్తులు ఎవరైతే ఇరాన్కి సంబంధించిన పెద్దలు ఉంటారో వాళ్ళు ఈ హౌతీస్ని, అంటే సనా ఉంటుంది కదా యెమెన్ దేశం కెప్టెన్ సనా, ఆ సనాలో హౌతీస్ని పాలిస్తున్నారు కాబట్టి ఆ హౌతీస్ని కొంతవరకు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. నిజానికి ఇక్కడ ఈ బాధితుడి కుటుంబం అనేది కేవలం జస్ట్ నామ మాత్రమే, అంటే పేరుకు మాత్రమే, కానీ లోపల అంతర్గతంగా జరిగే వేరే ఉంటాయి. సో బ్యాక్ ఛానల్స్ ద్వారా, డిప్లొమాటిక్ స్ట్రాటజీ వాళ్ళ ద్వారా ఒకవేళ కనుక ఇరాన్ కనుక గట్టిగా నొక్కి వక్కాడించి ఈ అమ్మాయిని వదిలిపెట్టండి, భారత్తో మనకి సత్సంబంధాలు ఉన్నాయి అని హౌతీస్ కనుక ఒక మాట చెప్తే చెప్పాల్సిన వాళ్ళు అసలు ఈ కేసు నిజంగా 5 నిమిషాల్లో అయిపోతుంది. కానీ విషయం అది కాదు కదా, వాళ్ళు ఏంటంటే వేరే రకంగా చేస్తున్నారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇరాన్ దేశాన్ని ఇప్పటి వరకు వాళ్ళు యాక్సెప్ట్ చేయలే, మన వాళ్ళు కూడా వెళ్ళలేదు ముందుకి, కారణం ఉంది. అయితే ఇప్పటి వరకు లాయర్కి సంబంధించి లాయర్ ట్రాన్స్లేటర్ లేదు, ఇవేం లేవు అన్న విషయంలో వచ్చింది. అయితే తర్వాత ఈ కేసు ఇంటర్నేషనల్ పరంగా చాలా ఇది పాపులర్ అయిపోయింది, హాట్ టాపిక్ అయిపోయింది. ప్రతి ఒక్కరు నిమిషప్రియ, యెమెన్ దేశం, భారతదేశం అంటున్నారు. అయితే మొన్న మొన్నటి వరకు ఈ మరణ శిక్ష దగ్గర పడే ముందు వరకు కూడా కేవలం అటు యెమెన్ దేశానికి మన భారత్లో కొంతమందికి మాత్రమే తెలుసు. కానీ ఎప్పుడైతే ఉరిశిక్ష విషయం చాలా వైరల్ అయిపోయిందో అంతర్జాతీయంగా కూడా ఈ కేసు చాలా ఇదిగా మారిపోయింది. సో అందుకని ఇప్పుడు దీని గురించి ఇరాన్ దేశంతో మాట్లాడదామని భారత్ ప్రయత్నాలు ఆల్రెడీ స్టార్ట్ చేసేసింది. అక్కడికి సంబంధించిన వాళ్ళు కూడా ఆల్రెడీ యెమెన్ దేశం వాళ్ళతో మాట్లాడుతున్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా సౌదీ అరేబియా తరఫు నుంచి కూడా మాట్లాడటం జరుగుతుంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే లాయర్ ద్వారా కోర్టుల ద్వారా వెళ్తుంటే ఆమె శిక్ష ఇప్పటి వరకు 8 ఏళ్ళు 9 ఏళ్ళు ఆమె అనుభవించింది. ఇంకా ఇంకా చెప్పాలంటే ఇంకొక 4 ఏళ్ళు, ఇంకొక 5 ఏళ్ళు అలా శిక్ష పొడిగిస్తూ వెళ్తారు. కానీ వాళ్ళు మరణ శిక్షను అయితే రద్దు చేయరు. అయితే ఎవరు చెప్తే వాళ్ళు రద్దు చేస్తారంటే హౌటీస్కి సంబంధించిన వాళ్ళు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి మీరు, తాలిబాన్లు కానీ లేకపోతే అల్ ఖైదా వాళ్ళని కానీ ఒకప్పుడు అమెరికా పెట్టి పోషించింది, వాళ్ళని పెంచి పోషించింది, వాళ్ళందరినీ పోషించినప్పటికీ అప్పుడు ఎవరు చెప్తే వింటారు? అమెరికా చెప్తే వింటారు. అలాగే పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ ఇలా కొంతమంది ఉంటారు కదా, అలా వాళ్ళు చెప్తేనే ఇది జరుగుతుంది, లేకపోతే జరగదు. అయినప్పటికీ కూడా వాళ్ళ ఈయన భర్త అంటే నిమిషప్రియ భర్త కొన్ని సాక్ష్యాలు అయితే సేకరించడం జరిగింది. భర్తగా ఆయన ప్రయత్నం ఆయన చేస్తున్నాడు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేస్తారు.